నమస్కారం, vinukonda news కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. వినుకొండకు విచ్చేసిన హోంమంత్రి వంగలపూడి అనిత ఘన స్వాగతం పలికిన ప్రభుత్వ chief whip vinukonda MLA GV Anjaneyulu. ఈ నెల 12న నూజెండ్ల మండలం రవ్వవరం గ్రామం శ్రీ కొండ గురునాథ స్వామి తిరునాళ్ల ఏర్పాట్లు పర్యవేక్షించిన rural CI Prabhakar. Vinukonda leather park స్థల పరిశీలన చేసిన ప్రభుత్వ చీఫ్ విప్ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు 20 నుండి 30 వేల మంది నిరుద్యోగులకు ఉద్యోగ ఉపాధి కలుగుతుందని వెల్లడి. వినుకొండకు అగ్నిమాపక కేంద్రాన్ని మంజూరు చేసి త్వరితగతిన ఏర్పాటు చేయాలని హోంమంత్రి వంగలపూడి అనితకు ప్రభుత్వ chief whip vinukonda MLA GV Anjaneyulu విజ్ఞప్తి చేశారు. సోమవారం శ్రీశైలం వెళ్తూ మార్గమధ్యంలో వినుకొండలో ఆగిన హోంమంత్రి అనితకు ఈ మేరకు వినతి పత్రం అందజేశారు. జీవీ ఆంజనేయులు ఆహ్వానం మేరకు కొత్తపేటలోని ఆయన నివాసానికి వెళ్లారు. జీవీ ఆంజనేయులు, మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు, తెలుగుదేశం పార్టీ నాయకులు ఆమెకు సాదర స్వాగతం పలికారు. వంగలపూడి అనితను ఘనంగా సత్కరించి వెంకటేశ్వర స్వామి ప్రతిమను బహుకరించారు. ఈ సందర్భంగా పలు ముఖ్యమైన అంశాలపై చర్చించారు. వినుకొండలో పోలీసులకు కల్పించాల్సిన మౌలిక వసతులు, సౌకర్యాలపై కూడా చర్చించారు. అనంతరం శ్రీశైలంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల ఏర్పాట్లపై సమీక్షించేందుకు హోంమంత్రి అనిత బయలుదేరి వెళ్లారు. ఈ నెల 12న నూజెండ్ల మండలంలోని రవ్వవరం గ్రామంలో జరిగే కొండ గురునాథ స్వామి తిరునాళ్ల సందర్భంగా భక్తులకు ఎలాంటి అసౌకర్యం లేకుండా రూరల్ సిఐ ప్రభాకర్ ఆధ్వర్యంలో ఏర్పాట్లను చేస్తున్నారు. ఏర్పాట్లలో భాగంగా విద్యుత్ ప్రభలు ఏర్పాటు చేసే ప్రదేశాల్లో పిచ్చి చెట్లను, ముళ్ల కంపలను తొలగించి చదును చేస్తున్నారు. అంతేకాకుండా ఎలాంటి అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా గ్రామంలో మరియు దేవస్థానం నందు దేవస్థానం ప్రాంగణంలో సీసీ కెమెరాలను ఏర్పాటు చేశారు. ఏర్పాట్లలో భాగంగా ఎమర్జెన్సీ మెడికల్ క్యాంపులను కూడా ఏర్పాటు చేస్తున్నట్లు ఎస్ఐ బి కృష్ణారావు తెలిపారు.
రోడ్డు ప్రమాదంలో గాయపడ్డ యువతకి హోంమంత్రి సహాయం అందించి మానవత్వం చాటుకున్నారు. పల్నాడు జిల్లా నర్సరావుపేట బైపాస్ రోడ్లోని వై జంక్షన్ వద్ద బైక్ ప్రమాదం సంభవించింది. ఈ సమయంలో అటుగా వస్తున్న హోంమంత్రి అనిత గమనించి కాన్వాయ్ ఆపి మహిళ వద్దకు చేరుకొని పరామర్శించారు. ప్రమాదంలో ఉన్న మహిళను వెంటనే హుటాహుటిన తన కారులో ఆసుపత్రికి తరలించారు. తుఫాన్ సమయంలో విజయవాడ పట్టణం నందు పారిశుద్ధ పనులు నిర్వహించి విజయవాడ పట్టణంనకు యథాస్థితికి తీసుకొని వచ్చుటకు కృషి చేసిన వినుకొండ పురపాలక సంఘం పారిశుద్ధ కార్మికులకు, ఇంజనీర్ సిబ్బందికి municipal commissioner M Subhash Chandrabose బట్టలు పంపిణీ చేశారు. కార్యక్రమంలో sanitary inspector Sheikh Ismail, P Adinarayana, municipal assistant engineer ఉన్నారు. సిపిఐ ఎంఎల్ లిబరేషన్ పార్టీ ప్రథమ మహాసభ రైల్వే స్టేషన్ రోడ్డులోని పంచాయతీరాజ్ గెస్ట్ హౌస్ లో మహాసభ నిర్వహించారు. ఈ మహాసభకి తోట ఆంజనేయులు అధ్యక్షతన వహించగా ముఖ్య అతిథిగా CPI ML party polit bureau సభ్యులు ఎన్ శంకర్, రాష్ట్ర కార్యదర్శి బి బంగారావు, ఐఫా రాష్ట్ర కార్యదర్శి నాగమణి, రాష్ట్ర నాయకులు రామ్దేవ్, ఉదయ్ కిరణ్ హాజరయ్యారు. ఈ సందర్భంగా పోలిట్ బ్యూరో సభ్యులు శంకర్ మాట్లాడుతూ భారతదేశంలో బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత మతోన్మాదం పెరిగిందని, మతాల మధ్య ఘర్షణలు పెంచి ఉన్మాదాన్ని రెచ్చగొట్టి ప్రజా సమస్యలు పక్కదారి పట్టిస్తూ దేశంలో ఉన్నటువంటి ప్రజా సంపాదన కార్పొరేట్లకు అప్పజెప్పి ప్రజలపై పన్నుల భారాన్ని పెంచుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
ఆంధ్ర రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం చంద్రబాబు, అట్లాగే మోడీ గారు సైన్యం, అట్లాగే మరి పవన్ కళ్యాణ్ గారు వీళ్ళ పాలన మరి చూసుకున్నట్లయితే వాళ్ళు సూపర్ 6 పేరుతో వచ్చారు. సూపర్ 6 పేరుతో వచ్చి ఒక 3 నెలల పాటు ఇదిగో చేస్తాం అదిగో చేస్తాం అని చెప్పేసి వాళ్ళ వైఫల్యాల్ని వాళ్ళ మీదకి ప్రతిపక్ష పార్టీ మీదకి నెట్టేశారు. ఈ 3 నెలలు పోయిన తర్వాత ఫండ్స్ ఏమీ లేవు, ఇప్పుడు మేము వీటిని అమలు చేయలేమని చెప్పేసి మొత్తం డైరెక్ట్గానే చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగింది. మరి కేంద్రంలో డబుల్ ఇంజిన్ సర్కారు ఉన్నట్టయితే తప్పనిసరిగా మేము రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పేసి బీజేపీ ప్రభుత్వం చెప్తా ఉంది. కానీ ఆంధ్ర రాష్ట్రానికి వచ్చేటప్పటికి వాళ్ళు ఎటువంటి పరిస్థితులను కూడా ఇక్కడ రాష్ట్ర ప్రజానికానికి ఎటువంటి పరిస్థితుల్లో ఆదుకోవడానికి ఇక్కడ ఫండ్స్ ఇవ్వడానికి వాళ్ళు సిద్ధంగా లేరని చెప్పేసి ఈ మాట ద్వారా తెలుస్తూ ఉంది. మనకి ఇక్కడ ఉన్నటువంటి బహుళజాతికి సంబంధించినటువంటి కంపెనీల్లో మరి విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని ఎత్తేయడానికే ప్రయత్నం చేస్తూ ఉన్నారు తప్పించి ప్రజల యొక్క ఉద్యమం చాలా ఉధృతంగా ఉంది కాబట్టి, అట్లాగే విశాఖ ప్రజానికం అట్లాగే ఆంధ్ర ప్రజానికం విశాఖ ఫ్యాక్టరీ కోసం ఉద్యమం తలపెట్టారు కాబట్టి ఏదో రకంగా కొంత ఫండింగ్ ఏదైతే ఉందో ఇస్తా ఉన్నారు తప్పించి మౌలికమైనటువంటి దానికి కావాల్సినటువంటి ఐరన్ ఓర్స్ని గనుల్ని కేటాయించడానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా లేదు. వీళ్ళు ఇక్కడ మత రాజకీయాలు చేయడానికి అన్ని రకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఆ మత రాజకీయాలు చేయడంలో ఇవాళ పవన్ కళ్యాణ్ గారిని వాళ్ళు ఒక పావుగా వాడుకుంటూ ఉన్నారు. ఆయన కూడా దాంట్లో పూర్తిగా మునిగి తేలుతూ ఉన్నారు. నిజంగా చెప్పాలి అంటే మరి ఇక్కడ ఉన్నటువంటి స్థానికమైనటువంటి సమస్యలన్నింటినీ కూడా పక్కన పెట్టేసి వాళ్ళు ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా దీన్నంతా ఒక మతంతో ఒక మైండ్ సెట్లు అన్నింటినీ కూడా మెజార్టీ హిందువుల్ని అలాగే మైనార్టీ మతస్థుల మధ్యన గొడవలు పెట్టడానికి వాళ్ళు తీవ్రమైన ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి రైతు సమస్యలు కానీ, వ్యవసాయ కూలీల సమస్యలు కానీ, ఉద్యోగుల సమస్యలు కానీ, మహిళా సమస్యలు కానీ, మన ఆంధ్ర రాష్ట్రానికి ఇచ్చినటువంటి గతంలో ఇచ్చినటువంటి ప్రత్యేక హోదా సమస్య కానీ, లేదా కొన్ని ప్యాకేజీలు కానీ ఏది కూడా మాట్లాడకుండా కేవలం ఇప్పుడు మత రాజకీయాలు చేయడానికే వాళ్ళు చేస్తూ ఉన్నారు తప్పించి ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇంకోటి ఆలోచించట్లేదు. అందుచేత మేము వాళ్ళ యొక్క ప్రజలందరూ కలిసి డిసెంబర్ 4న పీపుల్ 6 అని చెప్పేసి మేము ఇక్కడ ప్రధాన డిమాండ్లు పెట్టి ఇవాళ ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ నెలలో వరకు కూడా మేము ప్రత్యక్ష పోరాటాలు రెడీ అవుతూ ఉన్నాం. ప్రజలకందరికీ కూడా ఇల్లు స్థలాలు ఇవ్వాలనేది, ప్రజలందరికీ కూడా ఇల్లు నిర్మించి ఇవ్వాలనేది, అలాగే భూములు చేసుకుంటున్నటువంటి పేద ప్రజలందరికీ కూడా పట్టాలు ఇవ్వాలనేది, అదే రకంగా భూములు లేని నిరుపేదలందరికీ కూడా మొత్తం ప్రభుత్వం కొనుగోలు చేసి భూములు ఇవ్వాలనేది, అట్లాగే జాతీయ ఉపాధి హామీ కింద మొత్తం 200 రోజులు పనిదినాలు కల్పించాలనేది, దాంట్లో కనీస వేతనం 600 రూపాయల వరకు ఇవ్వాలనేది, అదే రకంగా విద్యార్థులందరికీ కూడా నిరుద్యోగ భృతి నెలకు 5,000 రూపాయల చొప్పున నిరుద్యోగ భృతి ఇవ్వాలనేది, అలాగే మహిళలకు ఇచ్చినటువంటి ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానాలు ఉచిత బస్సు ప్రయాణం కానీ, అలాగే ప్రతి మహిళకు 18 సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకు నెలకు 2,000 రూపాయలు ఇస్తానని చెప్పేసి గతంలో వాళ్ళకి మేనిఫెస్టోలో డిక్లేర్ చేశారు. ఆ రకంగా ప్రతి మహిళకి కూడా ఆర్థిక స్వావలంబన ఇవ్వాలనేది. ఎందుకంటే వాళ్ళు ఇతర రాష్ట్రాల్లో ఆ పథకాలు అనౌన్స్ చేస్తూ ఉన్నారు, కానీ ఆంధ్ర రాష్ట్రంలో వచ్చేటప్పటికి అనౌన్స్ చేసి ఇప్పటికీ అమలు చేయడానికి వాళ్ళు సిద్ధంగా లేరు. ఏప్రిల్ నెలలో ప్రత్యక్ష పోరాటాలకి పార్టీ సన్నద్ధమవుతుంది. అట్లాగే ఇక్కడ పల్నాడు జిల్లాకు సంబంధించినటువంటి ఇక్కడ ఉన్నటువంటి రైతుల సమస్యలు, వ్యవసాయ కూలీల సమస్యలు, కార్మిక సమస్యల మీద మేము పెద్ద ఎత్తున ఉద్యమం చేయడానికి ఇవాళ పల్నాడు జిల్లాలో కార్యకర్తలందరినీ కూడా, పార్టీ సభ్యులందరినీ కూడా సమ్యక్తం చేయడం క్రమంలో మరి తోట ఆంజనేయులు గారిని మరి జిల్లా కార్యదర్శిగా నియమించి ఒక కమిటీని ఏదైతే ఉందో ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రకంగా ఉద్యమాలకు మేము ముందుకెళ్తామని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.
Vinukonda leather park ప్రభుత్వ chief whip Vinukonda MLA GV Anjaneyulu స్థల పరిశీలన చేశారు. వినుకొండ మండలం వెంకుపాలెం వద్ద సర్వే నెంబర్ 1 లో 98.20 ఎకరాల ప్రభుత్వ భూమిని కేటాయించగా భూమిని చదును చేస్తున్నారు. దీనిలో భాగంగా ప్రభుత్వ చీఫ్ విప్ సీనియర్ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు సోమవారం స్థలాన్ని సందర్శించి పరిశీలించారు. రీబోక్, పుమా, నైక్ వంటి పలు లెదర్ కంపెనీలు వినుకొండకు రాబోతున్నాయని, దీని వలన నియోజకవర్గంలో 20 నుండి 30 వేల మంది నిరుద్యోగులకు ఉద్యోగ ఉపాధి కలుగుతుందన్నారు. కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు తదితరులు పాల్గొన్నారు. Vinukonda news సమాప్తం. తిరిగి రేపటి న్యూస్ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.